చిన్నారులు, మహిళలకు ఆరోగ్యకరమైన పోషకాహారాన్ని అందించడమే పోషణ పక్వాడ లక్ష్యమని సూపర్వైజర్ శకుంతల అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కాజానగర్లోని అంగన్వాడీ కేంద్రంలో జరిగిన పోషణ్ పక్వాడ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె గర్భవతులకు పలు సూచనలు చేశారు. సరైన సమయంలో పిల్లలకు టీకాలు వేయించాలని చెప్పారు. 6 నెలల పాటు తప్పనిసరిగా బాలింతలు పిల్లలకు తల్లిపాలు తాగించడం శ్రేయస్కరమన్నారు. గర్భంతో ఉన్నప్పుడు మంచి విటమిన్లతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు రాజమ్మ, ప్రమీల, సచివాలయ సిబ్బంది, గర్భవతులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు శకుంతల, నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ని. ఈరోజు బుచ్చి మండలంలో కొత్త కాశీపాలెం అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడ కార్యక్రమం కింద ఈరోజు పౌష్టికాహార ప్రోగ్రాం జరుగుతుంది. ఇది 7వ పౌష్టికాహార పక్షోత్సవము. ఏప్రిల్ 8 నుంచి 22 వరకు జరుగుతుంది. ఈ ప్రోగ్రాం కింద అసలు ఏంటంటే మెయిన్ 1000 డేస్ అంటే 1000 రోజులు సంరక్షణ, అంటే గర్భం దాల్చినప్పటి నుంచి 2 సంవత్సరాలు బిడ్డకు వచ్చేంత వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఆహారం గురించి చెప్పడం జరుగుతుంది. గర్భవతిగా ఉన్నప్పుడు మంచి ఆహారం తీసుకుంటూ పాటు టీకాలు కూడా వేయించుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసర శుభ్రత పాటించాలి. అలాగే కేవలం 6 నెలలు బిడ్డకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత తల్లిపాలు కొనసాగిస్తూనే అదనపు ఆహారం మొదలు పెట్టాలి. ఈ ఆహారం ఇచ్చేటప్పుడు ఎటువంటి ఆహారం ఇవ్వాలి? బిడ్డకి పౌష్టికాహారము, రక్తహీనతకు గురి కాకుండా ఉండే ఆహారము ఇవ్వాలి. అలాగే మనకు అన్ని ఆహార పదార్థాల ముందు మూతలు ఉంచాలి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే హ్యాండ్ వాష్ ప్రతి ఆహారం పెట్టే ముందు, పెట్టిన తర్వాత అది పాటించాలి. అలా రక్తహీనత గురి కాకుండా ఉండాలి అంటే అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆహార పదార్థాలు తీసుకొని ఏ లబ్ధిదారు అయితే తీసుకుంటారో ఆ లబ్ధిదారే అది పొందాలి. ఆమె తీసుకొని ఇంట్లో అందరూ వాడుకోకూడదు. ఇలా వాడుతున్నందువల్ల రక్తహీనత గురి కాకుండా ఉంటారు. అందరూ తినడం వల్ల రక్తహీనతకు గురయ్యి డెలివరీ టైంలో తల్లి బిడ్డకి మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క లబ్ధిదారు ఎవరికి ఇచ్చింది వాళ్ళ ఆహారం తీసుకోవాలి. అలాగే నిల్వ ఉండే ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ఆహారం కూరగాయలు, ఆకుకూర, పచ్చ కూరగాయలు తినాలి. అలాగే మనం ఏంటంటే లడ్డు కన్నా గుడ్డు మిన్న అన్నం తీసుకోవాలి. యాపిల్ కన్నా జామ మిన్న. ప్రతి ఇంట్లో జామ చెట్టు ఉంది, అలాగే మునగాకు ఉంది. మునగాకు కూడా చాలా మంచిది. ఇవన్నీ రోజు వాడాలి, తాజా కూరగాయలే వాడాలి, వాడి ఆరోగ్యంగా ఉండాలి. ఈ 1000 డేస్ని గోల్డెన్ డేస్ అంటాము. అంటే బిడ్డ యొక్క పునాది ఇప్పుడు ఈ వయసులోనే ఉంటుంది. 3 సంవత్సరాలలోపు బ్రెయిన్ డెవలప్మెంట్ 80% ఉంటుంది. కాబట్టి బిడ్డ యొక్క డెవలప్మెంట్ బాగుంది అంటే భవిష్యత్తులో ఆ బంగారు భవిష్యత్తు వస్తుంది ఆ బిడ్డకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ 2 సంవత్సరాల లోపు బిడ్డకి తీసుకొని జాగ్రత్తలు తీసుకొని, గర్భవతులు తీసుకొని జాగ్రత్తలు, బాలింతలు తీసుకొని జాగ్రత్తలు తీసుకొని ఉండడం వల్ల చాలా ఉపయోగంగా ఉంటుంది. Okay.
Hi Nellore, please subscribe to N3 TV.
జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore. జన్మదిన శుభాకాంక్షలు. పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవకే అంకితమైన నాయకుడు, జలప్రదాత, నిస్వార్థ సేవకుడు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జమ్మల్ల కార్తిక్ యాదవ్, జమ్మల్ల వినోద్ యాదవ్, మేకల లోకేష్ యాదవ్.